ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుంటూ, మరి క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు అంటే ఏం నేర్చుకోవాలో అది మనం నేర్చుకోవడానికి ఒక ఆర్టికల్ నేను మరి నేను మీకు గతంలో నా పుస్తకాల్లో రాసింది మళ్ళా దాన్ని వెలికి తీసి మీతో పంచుకుంటున్నానండి. అయితే క్రిస్మస్ సందేశాల్లో క్రీస్తు పుట్టుకలో గొర్రెల కాపురులు మనకు చూపుతున్న మాదిరి ఏంటంటే, ప్రభువుని గురించిన ప్రచురం చేశారు, ఆశ్చర్యకార్యం ప్రచురించాలి, మనం కూడా గుణాతిశయాలు ప్రచురించాలి, ఆయన మరణంను ప్ర ప్రచురించాలి. ప్రభువుని మహిమపరిచారు. అలాగే పరిచర్యలో ప్రభువును మరిచి మహిమపరుద్దాం, ఆయన నామమునకు తగిన మహిమ చెల్లిద్దాం. నీతి ఫలం ఫలిస్తే ప్రభుకు మహిమపరిచినట్టే కదా. ప్రభువునకు స్తోత్రం చేసిన వారు వారు కూడా అధిక స్తోత్రం చెల్లించాలి. మనం కూడా అన్నిటికీ కూడా ఆయన చేసిన అద్భుతాలను బట్టి తలపోసుకొని స్తుతించడం మంచిది. లోకరక్షకుని వలె, వీరి వలె, మరియ వలె లోకరక్షణ కొరకు దేవుని చిత్తానికి సమర్పించుకుందాం. లోకరక్షకుని అందించడంలో ఎంత శ్రమైన అనుభవిద్దాం. యోసేపు వలె ప్రభును మోస్తున్న భక్తుల శ్రమల్లో తోడుగా నిలుద్దాం. ఎలిజబెత్ వలె లోకరక్షణ కొరకు ప్రభు చిత్తానికి సమర్పించుకున్న భక్తులను ఆత్మచేత సరిగా వివేచించి వారితో సహవాసం చేద్దాం. గొర్రెల కాపుర వలె క్రీస్తును గురించిన సువార్తను లోకానికి ప్రచురిద్దాం. నక్షత్రం వలె అనేకులు క్రీస్తునొద్దకు తెచ్చుటకు మార్గం చూపుదాం. జ్ఞానుల వలె బంగారాన్ని సమర్పించి మన హృదయంలో దేవునికి మరి ప్రభుగారు ప్రతిష్ఠించి పూజిద్దాం. సాంబాణిని సమర్పించటం అనగా మానవుల పాపాల నిమిత్తము దేవుని యొక్క ప్రయత్న ప్రయత్న ప్రాయశ్చిత్తం చేసే పరిమళ వాసన గల ప్రధాన యాజకుడిగా క్రీస్తుని పూజిద్దాం. బోళము సమర్పణ అనగా మానవుల పాపముల నిమిత్తం వధించబడిన క్రీస్తుని పూజిద్దాం. అన్నిటికంటే మిన్నగా దేవునితో సమానంగా ఉండే భాగ్యం ఎంచుకోలేదు కానీ రిక్తునిగా చేసుకున్న క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు కలిగి ఉందాం. మరి క్రిస్మస్ సందేశాల్లో దేవుని చేత బోధించబడిన వారు, దేవుని చేత బోధింపబడిన జ్ఞానులు దేవుని చేత నెరవేర్చారు. దేవుని చేత బోధించబడిన యోసేపు మరి ప్రాణం కాపాడటానికి భద్రపరిచి బాధ్యత వహించాడు. మరి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉంటారు. నిర్మూలన చేయవలసినవన్నీ తెలుసుకుంటారు. బుద్ధిహీనులుగా కాక బుద్ధి కలిగి ఉంటారు. పాటించవలసిన ఆజ్ఞలు పాటించి పొందుకుంటారు. శత్రువులకు భయపడక ధైర్యంగా ఉంటారు. ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంటారు. మరి నిత్య జీవానికి మార్గం తెలుసుకుంటారు. ప్రవర్తనలో సాక్ష్యంలో మార్పులు తెచ్చుకుంటారు. ఇది లేకపోతే మనం నష్టం కలుగుతాం. మరి యేసు ప్రభు జన్మించడం వల్ల లోకం కలిగేది ఏంటి అంటే ఇష్టులకు భూమి మీద సమాధానం. అయితే దేవుని సమాధానం వెతికి వెంటాడాలి. నీతి ఫలము సమాధానమే. పాదములకు సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనసు తొడుక్కొని జోడు తొడుక్కొని ఉండాలి. సమాధానకర్త యొక్క దేవుని మీకు తోడుగా ఉంటాడు. ఆత్మఫలము సమాధానమే. క్రీస్తునందు లోకమునకు తనతో సమాధానపరుచుకున్నాడు. మనం జీవితంలో దేవుని ఎవరితో సమాధానంగా ఉండాలి? అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మరి ప్రార్థన చేయ వారితో సమాధానం కలిగి ఉండాలి. ఒకరితో ఒకరు సమాధానం కలిగి ఉండాలి. సహోదరులు సమాధానం కలిగి ఉండాలి. సమస్త మనుషులతో సమాధానం ఉండాలి. మరి యేసు ప్రభువుని గురించిన అనుభవ జ్ఞానం కలిగిన వారు సమాధానం కలిగి ఉంటారు. క్రీస్తు మరి ఉన్నవారు సమాధానంగా ఉంటారు. హృదయంలో సమాధానం కలిగి ఉండటం ఎప్పుడూ అలవర్చుకోవాలి. మరి దేవుని కొనియాడాలి. మరి మనం క్రీస్తు మీద ఆనుకుంటే శాంతి గలవారిగా దేవుడు చేస్తాడు. అయితే క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసును కలిగి ఉండటం మనకి చాలా చాలా అవసరం. మన జీవితం అంతా యేసు ప్రభు గురించి నేర్చుకుంటూనే ఉంటాం. మన నేర్చుకునే అనుభవంలో ప్రభు మనకు సహాయపడతాడు కూడా. ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్త స్వరూపంలోకి మార్చబడాలనే కదా ప్రభు చెప్తుంది. మరి ఈ రకంగా మరి క్రీస్తు యేసు కలిగిన ఈ మన సాక్ష్యము మనం ఒకసారి ఆలోచిద్దాం. ఫిలిప్పీ రెండు మూడు ఐదులో వినయము గల మనసు గలవారిని ఒకరినొకడు కంటే యోగ్యుడిగా ఎంచుకొంచు ప్రతి వాడును సొంత కార్యములో కాక ఇతర కార్యాలు కూడా చూడాలి. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండాలి. అదండి ఈ మనస్సు అంటే. లూకా రాసిన సువార్త వివరాలు గమనించుకుంటే విలువైన అనుభవాలు క్రీస్తు జీవిత సారాంశంలో లోతులోకి చూస్తే క్రీస్తు గల ఓర్పు ఎవరికైనా ఉందా? ఉంటుందా? నిరంతరం కోపాగ్ని రగులుతూ ద్వేషిస్తున్న విమర్శకుల మధ్య చల్లని కమనీయమైన ప్రశాంతంతో కూడిన సాత్వికమైన ప్రసన్న భావాల్ని ఎలా నిలుపుకుంటాం? అది ఒక ప్రశ్న. అపారమైన దయ మరింత కృప ప్రదర్శించగలిగిన క్రీస్తు స్వభావము ఎంత ఔన్నత్యం గలది కదా. పరిసయ్యులు మత ద్వేషస్తులు కూడా మరి వెన్నుపోటు పొడిచే మాటలు, బాణాల్లా గుండెలు గాయం చేసే పులవరపు మాటలు వ్యంగ్యోక్తులు ఎలా సహించారు ఆయన? ప్రతి మానవుల వలె అన్ని విధాల సహజ బాధలు గల వ్యక్తిగా క్రీస్తు మన మధ్య నివసించారు. అన్ని ఉద్రిక్తతలు మరి మామూలే. మనలో లేనిది క్రీస్తులో ఉన్నది మహోన్నత స్వభావం ఉంది. భూలోకంలో క్రీస్తు కలిగిన ఈ మనసు అదే మనసు ప్రేమ అందామా? అంతవరకు శిలువ మరణానికి అప్పగించుకున్న ప్రేమే కదా. అసహనం కానీ, చిరాకు కానీ, ఆతృత కానీ, ఆందోళన కానీ క్రీస్తు జీవితంలో కానరావు. కృప ఒక్కదాంతే ఇది సాధ్యం. అంతిమ శ్వాస వదిలేంత వరకు ఏ స్త్రీ కాని పురుషుడు కానీ ఇలాంటి గృహ మరి కృపను బహిరంగంగా ప్రదర్శించలేరు. ఒకే ఒక స్థలంలో క్రీస్తు తన గురించి సాక్ష్యం ఇచ్చిన స్వభావం ఎక్కడంటే మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు, నేను సాత్వికుడు దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా వద్ద నేర్చుకున్నది, నా కాడి సులువు, నా భారము తేలిక అన్నారు. మరి ప్రాముఖ్యమైన మాట సాత్వికుడును, దీన మనసు గలవాడను, నిస్వార్థపరుడను అని క్రీస్తు సాక్ష్యము. అదే మనము క్రైస్తవులుగా అనుకరించవలసిన ప్రా తత్వము. తన గురించి చివరిగా ఆలోచించే పద్ధతి అదే. ఈ ఆధునిక ప్రపంచం ఎవరి హక్కు కోసం వారు తీరని పోరాటాలు పోరాడుతూనే ఉన్నారు. మరి ఎవరి అవసరాల కోసం వారు తిప్పలు పడుతూనే ఉన్నారు కదా. ఈ ప్రవర్తన అశాంతికి దోహదం చేస్తూ ఆనందాన్ని కోల్పోయేలా చేస్తుంది కదా. తర్వాత వివిధ తత్వ శాస్త్రజ్ఞులు ఎలా అన్నారో తెలుసుకుందాం. గ్రీక్ వారి భావం అంటే ఏంటంటే తెలివిగా ఉండు, నిన్ను తెలుసుకో అంటారట. రోమన్లు ఏమంటారట? శక్తి కలిగి ఉండు, క్రమశిక్షణ పాటించు అని మతం చెప్పేది అదే. మంచిగా ఉండు, నిన్ను నువ్వు స్థిరపరచుకో అంటారట. ఆ ఎపిక్యూరియనిజం వాళ్ళు అంటారట, అర్థవంతంగా ఉండు, నిన్ను తృప్తిపరచుకో. తత్వజ్ఞానం ఏమంటదట? నిబ్రంగా ఉండు, నిన్ను నిలబెట్టుకో. లోకస్తులు ఏమంటారు? నీ పని నువ్వు చూసుకో, నీ సంగతి ఏదో నువ్వు చూసుకో, నిన్ను తృప్తి సంతోష పెట్టుకో, స్వార్థంగానే ఉండు అంటారు లోకస్తులు. గర్వం ఏమంటది? ధిక్కారంగా ఉండు, నిన్ను నీవే పై అంతస్తులో నిలిచేలా ఉండు, అందరినీ డామినేట్ చేయి అంటదట గర్వం. క్రీస్తు అయితే నిస్వార్థంగా ఉండు, దీన మనసుతో ఉండు, నేను సాత్వికుడను, దీన మనసు కలవాడును అంటాడు. సంతోష జీవితానికి రహస్యం ఇదే. ఎన్నో ఆదివారాల సంఘానికి ఆరాధనకి వెళ్ళి వస్తూ కూడా మరి ఒకరోజు నోటీస్ బోర్డుపై ఒక ప్రత్యేక మాట గుర్తింపుగా పెట్టింది. ఏంటంటే, పాస్టర్ గారు, మీరు చెప్పిందంతా బాగా అర్థమైంది, మీ అంకిత భావానికే నిండు అభినందనలు, మీరు చెప్పిన ప్రతి మాట నమ్ముతున్నాను, అయినా క్రియారూపంలో పాటించడం ఎట్లా? పాస్టర్ గారు నిజంగా వినయంతో నిజాయితీగా ఒప్పుకున్నారు. క్రైస్తత్వం నిస్వార్థంగా జీవించడమే. అయితే స్వార్థం తెలి తొలగించుకోవడం కూడా ఎలా సాధ్యము? అందుకుని మాకు కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు ఉన్నాయి. కక్ష చేతను హృదయ అతిశయం చేతను కాదు, కానీ వినసు వినయము గల మనసు గలవారే ఒకరినొకరు తనకంటే యోగ్యుడిగా ఎంచుకోవాలి. రెండవదిగా సొంత కార్యాలు కాక ఇతరుల కార్యాలు కూడా చేయాలి. ఇట్లు చేయటం ద్వారా తమను తాము మరచి ఇతరుల పట్ల లక్ష్యం ఉంచుతారు. దీన స్వభావం ధరించుకుంటే ఎట్లంటే, ఏదైనా గడ్డు సమస్య ఎదుర్కోవాల్సి వస్తే కలిసి అనుభవించే సమయంలో జాతి, కుల, మత విభేదాలు మరచి ఆస్తి అంతస్తులను పక్కన పెట్టి ఇతరులకే సహాయపడటం నేర్చుకోవాలి. మరి మార్టిన్ జోన్స్ ఇంగ్లాండ్ రచయిత ఆధారంగా రెండో ప్రపంచ యుద్ధంలో బీభత్సాలు, బాంబు దాడి, హిట్లర్ భయానక విన్యాసాల గురించి వ్రాసిన సమయంలో ఆగని యుద్ధ సంఘటన దృశ్యాల్లో ఐక్యంగా ఉన్నారట. ప్రాణంతో భయంతో ప్రాణభయ రక్షణకై దాగిన అనుభవాలు వేర్వేరు తరగతుల వారు ఒకే ఒక స్థలంలో బాంబుల బీభత్సానికి ఉక్కిరి బిక్కిరైనప్పుడట అన్ని విభేదాలు మర్చిపోయి అందరూ ఒకటైపోయారట. ఒకే బాధను పంచుకుని సహపాలువారు అయ్యారు. వివిధ భాగాల విభేదాలన్నీ ఒకే లక్ష్యం కోసం మర్చిపోయి ఒకటిగా జీవించారు. కష్టం వస్తే అందరూ కలిసిపోతామండి. అత్యధిక బా బాధాకరమైన పరిస్థితుల్లో ఉమ్మడిగా కలిసి భిన్నత్వంలో ఏకత్వంతో గతాన్ని మరిచి అత్యవసరంగా ఒకటే పోగలరు. గతంలో కాలిఫోర్నియాలో వేల మంది మైళ్ళ పొడుగున ప్రాంతంలో అగ్నిజ్వాలలకు ఆహుతైపోయి ఊహించని రీతిగా హీనమైన గతికి చేరిన నివాసుల ఆర్తనాదాలు అందరినీ ఏకకంఠంతో రోదన గురి చేసి ఒకటయ్యారంట. వాళ్ళందరిలో ఎవరిది ఎక్కువ జీతం, ఎవరిది కారుంది అదేం ఆలోచించలేదు. ఆ కారు నడిపేవారు ఎవరు, ఇతరులు సన్నిహితులుగా ఎంత సహాయపడదు, పేద చిన్న గొప్ప అందరూ కలిసిపోయారు. భీకర అగ్ని జ్వాలల్లో వారి సంపదలు కాలి భస్మమైపోయిన గడిలో వ్యక్తిగతంగా వచ్చిన అపాయాలు కానీ క్షేమాన్ని ఉపేక్షించి ఒకరికంటే యోగ్యులుగా ఎంచుకుంటాం నిజంగా తగ్గింపుతో వారు ఆస్తిపాస్తులను సంరక్షించడంలో పంచుకుంటూ లీనమై ఆ ఒత్తిడిలో ఉండిపోయారటండి. ఎంత మంచి మనసు చూపించారు. దే మరి క్రీస్తు కలిగిన సాత్వికమైన మనసు అంటే అదే విశ్వాసకు అత్యవసరం. అందమైన బూట్ల నిగనిగల్లో అలమరాలు ఇస్త్రీ బట్టలు మడతలు లేకుండా తగిలించుకోవడం, గ్లాసులో పాలు నేలపాలు కాక బల్ల మీద ఉండటం, శుభ్రమైన కారులో పాలించడం వల్ల చేతి వేలు ముద్రలు మరి ఎంత మరి విలాసంగా గడిపే అనుభవాల్లో మరి అలా నలుగురు పిల్లలు బూట్లన్నీ మురికి చేసి, బట్టలన్నీ మడతలు చేసి, నేలపాలు చేసి, ఎత్తువా చేత మరకలు చేసి, కారు మరి కిటికీలు గుండా వేలు ముద్రలు పెట్టి ఇవన్నీ అలా ఉండే ఉన్నప్పుడు నిస్వార్థం అంటే మన సొంత సుఖాన్ని, మన కోరికల్ని, సొంత కార్యక్రమాన్ని అన్ని వదిలిపెట్టి ఇష్టంగా వదులుకొని మనం తగ్గించుకొని పని చేసుకుని సర్దుకోవడం చాలా తగ్గింపు కదా. అదే క్రీస్తుకు దగ్గర చేర్చేది. ఈ మనసే క్రీస్తుకు పరలోక సుఖానుభవం వదులుకొని విధేయుడైన పశువుల పాకలో బెత్లెహేములో జన్మించి పిదప సొంత ఇష్టంతో కల్వరిలో ప్రాణం అర్పించే ప్రేమకు దారితీసింది. దేవుని ప్రణాళిక మేరకు దైవ చిత్తము సంపూర్ణంగా నెరవేర్చే రీతిలో సహకారంతో ఆ శిలువ శోకాన్ని బాధాన్ని భరించిన క్రీస్తు ప్రభువే స్తుతి పాత్రుడు. దూతల పొగడ్తల వదిలి అపార్థాలకు, ఎడబాటుకు, శాపాలకు, చివరికి శిలువ మరణాన్ని కూడా అప్పగించుకున్నారు. కేవలమైన పాపులైన మనల్ని నిన్ను నన్ను వెతికి పరం చేర్చటే కదా. ఏం చేశాడు ఆయన? తను తన రిక్తునిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, మనుష్య పోలికగా పుట్టాడు, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడు, అత్యంత బాధాపూరిత శ్రమ గల శిలువ మరణాన్ని వినయంతో భరించాడు. మరి ఈ రకంగా మరి చూ చూపినటువంటి ప్రేమను బట్టి అన్నీ అంగీకరించాడు. క్రీస్తు అనుభవాన్ని ముందుగా మనం ఊహించామా? సుదీర్ఘమైన మరి ఆయన జీవితాన్ని త్యాగభరితమైన శిలువ మార్గాన్ని గొప్ప అవగాహన గల క్రీ జ్ఞాని గల క్రీస్తుని గమనిస్తున్నామా? కింద ముఖంతో పళ్ళు బిగించి బలవంతంగా అనుభవించాడు ఆయన. విశ్వాసము కర్తవ్యాన్ని కొనసాగించేవాడిని యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓ పిగ్గా పరిగెత్తాలి. ఆయన మన ఎదుట ఉంచిన పందెం కొరకే అవగాహనకి నిర్లక్ష్య పెట్టి మరి సిలువను సహించి మరి ఆయన సింహాసనం కుడిపార్శ్వం ఆసీనుడై ఉన్నాడు కాబట్టి మరి కేవలము ఆనందం కొరకే సిలువ మరణాన్ని ఇష్టతతో కోరి అనుభవించి ప్రతి మోకాలు యేసునామమున వంగునట్లు ప్రతి వాని నాలుక తండ్రిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామునకు పైనామును అనుగ్రహించాడు. ఇతరుల నేరస్తులుగా భావించి ప్రేమ చూపేవారిని వారికి మనుషులైతే వెర్రి వాళ్ళని తృణీకరించి హేళన చేయొచ్చు. మనం తగ్గించుకుని ప్రేమ చూపించినప్పుడు ఒక్కొక్కసారి మనం హేళనలు అనుభవాలు ఎదుర్కొంటాం. కానీ క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు, ఈ మనసుతో కూడిన వినయ విధేయతలతో సాత్వికాన్ని దేవుడు తప్పకుండా ప్రశంసిస్తే ఆయన గుర్తుంచుకుంటాడు. అసహించుకోవాల్సిన చోట శాంతి, సంతోష ప్రవాహాల భావాల చుట్టుముట్టి శత్రువుల ముందాహారం సిద్ధపరిచే దేవుని కొనియాడే స్థితికి మనం దేవుణ్ణి మనం నడిపిస్తాడు. ఒకరి ప్రవర్తన దేవునికి ప్రీతికరమైనప్పుడు ఆయన మన శత్రువులు సహా మిత్రులుగా చేస్తాడు. నిజానికి దేవుని స్వంత రక్షణగా అంగీకరిస్తే ఆయన జీవితంలో ఎదుర్కొనే దెబ్బలన్నీ ఆయన క్రీస్తు భరించడానికి కూడా మన పక్షంగా మరి సిద్ధపడేవాడుగా ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో నమ్మదగిన దేవుడు చాలా నేర్పే ఆత్మీయ పాఠాలు ఉన్నాయి. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడం నేర్చుకోవాలి. యేసుక్రీస్తుని స్వీరక్ష అంగీకరించే ముందు తర్వాత ముందు ఎలా ఉన్నా పర్వాలేదు, ఆయన వెంబడించిన తర్వాత ఆయన సాత్వికాన్ని మనం తెలుసుకొని ఆయన ఆయనలో జీవాన్ని, ఆయన సర్వం ఆయనే అని ఆయనను గౌరవిస్తూ ఆయన అడుగుజాడలు నడవటానికి ఆయన నేర్పిన పాఠాలను ఏవి ఖ్యాత గలవో, ఏవి మాన్యమైనవో ఆ గ్రహించే నేర్పు, ఓర్పు, క్రీస్తు కొరకైన తపన, రక్షణ సాక్ష్యాన్ని మంచి సువార్తతో సమన్వయించి ప్రతి చోట సాక్షిగా ఉండేలాగా ఆత్మాభిషేకం ఇవ్వమని ప్రార్థించుకోవాలి. యేసు క్రీ జీవితంలో దేవుడు మంచివాడు, ప్రేమ గలవాడు, శక్తి గలవాడు. ప్రతి చర్యలో మరి మన గ ఉనికిని గమనించే దేవుడై ఉన్నాడు. ఆయన ఆయన హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు. ఆయన మనల్ని సిగ్గుపరచనివ్వడు. అయితే మనం శ్రమలంటే ఎలా ఉంటాయి అని గమనించుకుంటే ఆందోళనలు, విభిన్న బంధ బంధాలు, మరియు అనారోగ్యాలు, అలసట, ఒంటరితనము, అంతరంగంలో సంఘర్షణ, వ్యక్తిత్వ లోపాలు, జవాబురాని ప్రార్థనలు, అసమర్థత, అవసరాల కొరతలు, చావు భయము, అన్యాయము, ఇతరులపై ద్వేషము, నిందలను భరించటము, దేవుడు నిర్దేశించిన బాధ్యతలన్నింటిలో ఏం చేస్తాను, ఏం చేయాలి అని మనం ఏం కోరుతున్నాడో దేవుని దగ్గర మనం స్పష్టంగా గ్రహించాలి. ప్రతి అనుభవాన్ని నిక్కచ్చిగా సున్నితంగా శోధించాలి. కుటుంబ పరంగా అనుభవాల్ని మరి విద్యారి విద్యారీత్యా సంఘటనలో ప్రతి మరి దేవుణ్ణి ఎదుర్కొనే గాయపడ్డ అనుభవాలన్నీ కూడా, అడ్డుగా వచ్చే ఇబ్బందులన్నీ కూడా దేవునికి గమనించుకుని మనం సేవకు నిలబడాలి. దేవుడు చెప్పిందే మనం చేయాలి. విధేయతతో, పూర్ణ ఆత్మతో, బలంతో, శక్తితో సేవించాలి. మరి దేవుని పనిని చేయడానికి ఇష్టపడాలి. దేవుడు నేర్పిన పాఠాలు జాబితా రాసుకోవాలి. ఆయన కార్యాల పట్ల ఓర్పు, నేర్పు, మరి నీ పట్ల నీవు నిరుత్సాహము, నిరాశ చెందక ఠీవిగా నిలబడాలి. క్రీస్తులో నిరీక్షణ ఆయనే సేవకే. దేవుని రాజ్యంలో నీ నీది ఒక నిర్దిష్ట స్థానం ఉంది. ఒక ప్రత్యేక పాత్రగా దేవుడు గుర్తిస్తాడు. నీ జీవితాన్ని విలువైందిగా, అసాధారణమైనదిగా శోధించి సాధించి ప్రత్యేక ఉనికితో దిగ్విజయముగా జీవించడం నేర్చుకోవాలి. దేవుని పరిశుద్ధాత్మ సహాయంతో అది మనం సాధించగలం. దేవుని పరిశుద్ధ వాక్యం చే నిత్యం భద్రపరచుచు భద్రపరచబడుతూ నిష్కళంకంగా పరిశుద్ధంగా మరి సహవాసంతో సంఘ కూడికలతో, ఆత్మ హెచ్చరికలతో తప్పక మనం ప్రభావితం చేసుకోవాలి. యేసు వలె జీవితంలో ఎదగటానికి మనకు వ్యవధి కావాలి. మరి సామెతల పదహారు నాలుగులో ప్రభువు ప్రతి వస్తువు దాని పనిమిత్తం కలుగజేశాడు. ప్రతి జీవం దేవుని మహిమపరిచే రీతిగా జీవించే జీవితం మనం కోరుకుని ఆ ప్రేమ పంచుకోవడంలో క్రీస్తు స్వరూపంలో ఎదగాలి. మన తలంపులతో, ఆరాధన సంగీతాలతో మరి కాదు కానీ విరిగిన ఆత్మతో హృదయపూర్వకంగా ఆరాధించాలి. దేవుని సేవకులు నిలవాలంటే సేవకులు తమ్ము తాము మంచి దేవునికి సమర్పించుకోవాలి. అధిపతులుగా కాక మరి గర్వంతో కాక నమ్మకస్తులుగా ఉండాలి. తమ పని తను చూసుకోవాలి. వేరేం చేస్తుంది అంతగా పట్టించుకోకూడదు. సేవాభారము బాధ్యత అనుకోకుండా అవి సదవకాశాలుగా భావించాలి. మన బలహీనతలన్నింటినీ తెలుసుకొని మనం సరిచేసుకోవాలి. భయాలు, భావాలు, అప భయాలు అపజయాలన్నీ కూడా ప్రభు మనకి కృపలో బలహీనతలో మనకు బలమిస్తాడు. మన మా ప్రేమ సత్యము చెప్పుచు క్రీస్తువులో ఉండుటకు అన్ని విషయంలో ఎదుగుతాము. నా జీవితంలో దేవుని పాత్ర ఏంటి, నా పాత్ర ఏంటి ఆలోచించుకోవాలి. నీ జీవిత సరళిలో మార్పు రావాలి. ఇతరులు సంతోషపెట్టే అవకాశాలు వెతకాలి. మరి ఆశీర్వాదకరంగా జీవించడానికి నేర్చుకోవాలి. నిజమైన ప్రేమకు మంచి పనులు చేసే నేర్పు ఉంది. బాధలో ఒంటరిగా ఉండే వారికి తోడుండవచ్చు. దేవుని అనుగ్రహం ఎక్కువగా ఉన్న ఎప్పుడు ఉంటుందంటే ఎవ్వరు గుర్తించలేని చిన్ని చిన్ని పనులు గొప్ప మనసుతో చేయడమే ఎంతో గొప్ప పని. మంచి ఫలము నాటినట్టుగా మరి ఎన్నో రీతులుగా తగ్గించుకొని ఒక మైలు రమ్మంటే రెండు మైళ్ళు తోడుగా రావాలి. తోడు ఇచ్చే ప్రేమ హస్తం చాచి ఉంచాలి. ప్రతి ప్రోత్సాహకరమైన మాటకు శక్తి ఉంది. కృతజ్ఞత దేవుని చూస్తాడు. వంటగది గది సర్దటం కూడా గొప్ప కార్యమే. మరి దయ అనే విత్తనం నాటు రహస్యంగా చేయాలి. నివసించేందుకు ఏదో మంచి చేయడానికి ఈ ప్రపంచమే ఒక చక్కటి వేదిక. ఏదో రీతిగా మనల్ని ఇతరులకు సహాయపడే రీతిగా, ఇతరులను చూసేటట్టుగా కాదు, దేవుడు చూస్తున్నాడని సంతోషపెట్ట నేర్చుకోవాలి. నిజమైన సేవకులు అతిథి ప్రియుడును మరి తీతుకు ఒకటి ఎనిమిది పవిత్రుడును ఆశాదిగ్రహం గలవాడే ఉండి ఈ బోధ హితబోధ విషయమై మరి జనులను హెచ్చరించుటకు, ఎదురాడు మాట ఖండించుటకు శక్తి గల వారు అగునట్లు ఉపదేశం అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టు వారే ఉండాలి. ఈ విధంగా క్రీస్తు యేసు మనస్సు కలిగిన వారిగా ఎలా ప్రవర్తించాలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. అట్టి ప్రయత్నంలో మనం క్రీస్తుకు లోబడి ఆయన స్వరూపంలోకి మనం మార్చబడి మరి పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన రాకడకు సిద్ధపడుతూ నిత్యత్వం కోసం మరి ఆయన యొక్క కృప కొరకు కనిపెడుతూ ప్రార్థిస్తూ జీవిద్దాం. ఆయన మన కొరకు మరి పుట్టినటువంటి పుట్టుక దినాన్ని మరి ఎంతో ఘనంగా హృదయపూర్తిగా ఆత్మతో సత్యంతో ఆరాధిస్తూ ఆయన్ని ఎదుర్కొందాం. అట్టి కృప ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.